కృష్ణమోహన్ గారు, శేషమ్మతుల వారు సన్మానంలో భాగస్వాములు కావాలా బాబు? జత యజమాని, జత యజమానికి సన్మానం విరాట్ నందన్ వారి చేతుల మీదుగా చేపల శాల్వా కన్నపల్లి రామాంజనేయులు చెప్తాడు. నువ్వు పట్టమంది గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గడమని చప్పట్లు. Thank you. Okay మనకి బాబు రెండు చేతులతో వాడేదాన్ని తోక టచ్ చేద్దాన్ని, జాగ్రత్త. కానీ కానీ బాబు లక్కిరెడ్డి గారు మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి, రెండవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహా! లెఫ్ట్ సైడ్ లాగుతున్న గిత్త ఇంకా 4 పల్లె అండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా? విజయ్ రావాలా? స్పందన కేకలు
పెట్టినట్టు ఫోటో.
ఎప్పుడుది?
ఇప్పుడు ఈ కాడి.
కాడ ఓపెనింగ్ చేసినాను.
పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రిజల్ట్స్ రావాలా? స్పందన కేకలు.
ఆహా!
సాయి.
పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఐదవ స్థానం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. విజయ్ కేకలు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఎనిమిదో నెంబర్. ఆహా! ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లు. ఆహా! ఆహా! విజయశ్రాల స్పందన కేకలు. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు పోరాడాలా. 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! జేసీ శాస్త్రులతో జిన్ని నాగన్న గారు, కమాండ్స్ కౌశిక్ కుమార్ గారు, పుచ్చకాయల వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు రాలు. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? ఓయ్, రెండు చేతులు వాడదన కృష్ణమోహన్. ఆహా! ఆహా! ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు సెకండ్లు మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. 1 నిమిషం 25 సెకండ్లు మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. విజల్స్ రాలా, స్పందన కేకలు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్లో మూడవ స్థానానికి 1 నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా స్పందన కేకలు. ఆహా! 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ స్థానానికి 10వ రౌండ్లో నిమిషం 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చేసుకున్నాయి. 11వ రౌండ్లో మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 13, 7.5 ఇంచు దూరాన్ని లాగితే సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. మీరు ఈ చివరికి వచ్చి మరలాటి చివరికి వెళ్ళి తిరిగి 66 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. ఈ తిరిగి 88 అడుగుల 9.5 అంగుళములు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
వస్తాం.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 88 అడుగుల 9 అడుగుల 7.5 ఇంచులు లాగితే మీ జత ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 20 సెకండ్లు, 5 సెకండ్లు. టిపు బాబు వంకరాస్కాల వారు వస్తున్నారా రాజేయాల జిన్నే నాగన్న గారు ఏమయ్యా మీకు ఒక్కొక్క రూల్ కొత్త రూల్ పెడతారు మళ్ళా. డ్రాలో 7వ జత అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎల్కేఆర్ బుల్స్ లక్కిరెడ్డి గారి కృష్ణమోహన్ రెడ్డి గారు, శ్రీశమ్మతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు 3001 అడుగు 6 ఇంచులండి. 15 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 1 అడుగు 6 ఇంచులు అనగా 3001 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 7వ జతగా వచ్చి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ జీసస్ ఆశీస్సులతో జిన్నే నాగన్న గారు, వంకరాజ్ కాలువ గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమైన్స్ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సుల.